ఏపీలో ఎలక్షన్స్ జరిగాయి తెలుసా? హాయ్ గాయ్స్, అందరూ ఓటేసారా? ఎస్, నేను కూడా వేశాను. సో ఎలక్షన్స్ అయిపోయి ఈ రోజుకి చాలా రోజులు అయింది. ఈ వీడియో అయితే ఎలక్షన్స్ రోజు తీశాను. నేను మా చెల్లి కలిసి ఎలక్షన్స్ రోజు ఓటు వేసిన తర్వాత ఇద్దరం కలిసి అలా షాపింగ్కి అయితే వెళ్ళాము. సో వీమార్ట్ ఒక్కటే ఓపెన్లో ఉన్నింది, రాజీవ్ పార్క్ దగ్గర ఉండేది. మిగతా షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఎస్, అందరూ ఓటు వేయాలి కాబట్టి 100% ఆ రోజు మొత్తం బంద్ ఉంటుంది. సో కడపలో కూడా బంద్ ఉన్నిందనమాట. సో ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కడప డిస్టిక్ అండ్ ఆంధ్ర వాళ్ళైతే అయిండరేమో, అందుకని ఓపెన్లో ఉన్నింది. సో ఇక్కడైతే మేము స్నాక్స్ తీసుకుంటున్నాము. Total biscuits, Little Heart, Dairy Milk and ice creams, lollipop ఇవన్నీ తీసేసుకున్నాం అనమాట. సో అన్నీ ఒక్కొక్కటి తీసేసుకున్నాము, ఎందుకంటే మా ఇంట్లో అన్నీ ఫ్రూట్స్ తర్వాత హెల్తీ ఫుడ్స్ మాత్రమే ఉంటాయి. సో కొంచెం జంక్ కూడా ఉండాలి కదా. అండ్ అలాగే మేము ఇంట్లోనే ఉన్నాం అందరము. సో కొంచెం టైంపాస్కి అండ్ అలాగే నోటికి రుచిగా ఉండాలంటే మనకి హెల్తీ ఫుడ్ కంటే ఇలా జంక్ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకనైతే అన్నీ తీసేసుకున్నాను. సో ఇది నా favourite American Lay's packet. And అలాగే మేము ఆత్రం తట్టుకోలేక ఐస్ క్రీమ్ తీసుకున్న వెంటనే మొత్తం ఇంకా తిరుగు షాపింగ్ అక్కడే చేస్తూ అంతా తినేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది butter scotch ice cream. And అలాగే నేను ఒక చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా తిన్నాను, చాలా బాగుండింది. సో ఇక్కడైతే ఇంకా అంతా షాపింగ్ అంతా అయిపోయింది. సో డైరీ మిల్క్ చాక్లెట్, అమ్మాయిలకి ఎవరికైనా ఐస్ క్రీమ్ అండ్ అలాగే చాక్లెట్స్, టెడ్డీ బేర్స్ ఇలాంటివి ఇష్టం లేకుండా ఉండే వాళ్ళు నాకు తెలిసి అస్సలు ఉండరు. ఒకటి కాకపోతే ఒకటి ఖచ్చితంగా ఇష్టం ఉండి ఉంటుంది. సో ఇక్కడైతే నేను హాలోవీన్ టైప్ లాలీపాప్స్ ఉన్నాయన్నమాట. సో నేను మా చెల్లిని అడిగాను తీసుకుంటాను ఒకటి అంటే, మా చెల్లి ఇదొద్దు ఈ రోజ్ ఫ్లవర్ తీసుకో చాలా బాగుంది అని చెప్పి అన్నదనమాట. సో యా, లేట్ చేసుకోకుండా మా చెల్లి వద్దు అనే కంటే ముందే నేను తీసేసుకుందాము అని చెప్పేసి తీసేసుకున్నాను. అండ్ అలాగే బిల్లింగ్ అయితే ఫినిష్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా బిల్లింగ్ ఎంత అయింది అప్రాక్సిమేట్ మీరు కౌంట్ చేసుకోవచ్చు. అన్నీ 50-70 బిలో ఉంటాయి అన్నీ ఆల్మోస్ట్. సో యా, ఇది పెద్ద ట్విస్ట్. అక్క నువ్వు షాపింగ్ చేసి మమ్మల్ని అడగడం ఏందక్కో అని చెప్పి, సారీ బిల్ అయితే నేను రివీల్ చేయను. సో ఇక్కడైతే ఇంకా లాలీపాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. మా సిస్టర్ అక్కడికి చెప్తుంది లవ్ స్వీట్ లవ్ ఇంట్లో ఓపెన్ చేయి పాప అని చెప్పి, బట్ నేను లేదు ఇక్కడే ఓపెన్ చేస్తాను వీడియో తీయి అని చెప్పి అన్నాను. సో ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి 5 మినిట్స్ అయితే అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి తింటూ వదులుతాను అని చెప్పి అని అన్నాను. సో ఇక్కడైతే టేస్ట్ ఎలా ఉంటుంది, లైక్ బబుల్ గమ్ టేస్ట్ వస్తుంది ఏమో అని చెప్పి అనుకున్నాను నేను, ఎందుకంటే దాని లోపల స్ట్రక్చర్ అలాగే కనిపించింది అనమాట, వైట్ అండ్ రెడ్ కలిపి. టేస్ట్కి వచ్చేసి నార్మల్ లాలీపాప్ లాగే ఉంది, బట్ లాలీపాప్స్లో ఆల్పెన్లీబే బాగుంటుంది. సో ఇక్కడైతే ఇది వచ్చేసి జస్ట్ రెగ్యులర్గా చక్కెర పాకం లాగే అనిపించింది నాకైతే, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. అది కూడా తీసుకొని వేస్ట్ అయింది. కాస్ట్కి వచ్చేసి లాలీపాప్ 60 రూపీస్ ఏమో అయింది. అండ్ హాఫ్ తినేసి హాఫ్ అట్లనే పెట్టేసాను. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మా ఇంట్లో లాలీపాప్ అలాగే ఉండే, వేస్ట్ ఇక.
సో అందుకే ఎప్పటికైనా సరే కొంచెం టేస్ట్ దాని గురించి చూసుకుని అయితే మనం లాలీపాప్స్ అనేవి అయితే కొనేసాను.
ఇంటికి వచ్చేలోపు మా మమ్మీ అయితే మామిడికాయ తింటూ ఉన్నారు. మా మమ్మీకి చూపేసి ఆ పక్క పెట్టేసి అన్నారు. సో పెట్టేయాలి.
ఇంకా అంతే అంతే, దాని మొహం ఇంకా తర్వాత చూడలేదు. సో ఇంకా షాపింగ్ చేసి అండ్ అలాగే ఓటు ఎలక్షన్స్ టైము ఓటు వేయడానికి నిలబడుకున్నప్పుడు టైము చాలా సేపు నుంచి ఫుడ్ అయితే తినలేదు. సో ఈ రోజుకి లంచ్ చేసే కంటే ముందు లేస్ అండ్ థమ్స్అప్ తాగేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.